ॐ श्री महासरस्वती मातये नमः।
హర హర మహాదేవ శంభో. మహాదేవా, హర హర మహాదేవా, శివ శంభో భవహరణ. హర హర మహాదేవా, హర హర మహాదేవా, శివ శంభో భవహరణ. గగమమ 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 మమ దద మమ దద మమ దద మమ దద గగమమ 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 మమ దద మమ దద మమ దద సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గ మ ద ని సా ని ద మ ద ని సా ని ద మ గ మ ద ని గగమమ గగదద గగమమ గగదద గగమ గగద గగమ గగద గమద నిస గమద నిస గమద నిస. గరల కంటన మొరవినవా గిరిసుత అరదేహ సురదేవరా.
గరల కంటన మొరవినవా గిరిసుత హరదేవ సురదేవరా.
సరగుణ దయచేయ సమయమిదే దేవా.
సరగుణ దయచేయ ఇదే దేవా.
కరి చర్మాంబరధారి
శివ శంభో భవహరణ హర హర మహదేవా హర హర మహదేవా శివ శంభో భవహరణ.
మగ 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 స స
మగ రామ నీద స స
స గ మ ని గ స స గ స గ స ని ని స ని స ని the the ని ద ని ద మ మ ద మ ద మ గ గ మ ద ని స గ స ని స గ స ని గ మ ద మ గ మ ద ని స గ స ని స గ స ని గ మ ద మ గ మ ద ని స గ మ ద ని స గ మ ద ని స ని స ని గ స స ని స ని గ స స ని స ని గ స స ని స స ని గ గ ని స స ని గ గ దని ని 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 దని ని దని ని దమ దని ని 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 దని ని దని ని దమ దమ దని స గ దని స గ దని గ మ దమ గ మ దని స గ దని స గ దని గ మ దమ గ మ దని స గ మ దని స గ మ దని స. లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సంగ రూప లయకార హర. లింగ రూప భవ భంగ పరాత్పర గంగ మాంబవర జంగమయ మంగళ వృషభ తురంగ చరాచర సంగ రూప లయకార హర. భూతనాథ భుజగ భూషణ
భూతనాథ భుజగ భూషణ
భవ భయహరణ త్రిలోచన దేవగణ.
ఓం నమ శివాయ
ఓం నమ శివాయ
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
జయత్వత ప్రవిభ్రమ ప్రమద్భుజంగమ స్ఫురద్దగద్గద్వినిర్గమత్కరాల బాల హవ్యవా.
జయత్వద
ప్రవిభ్రమ ప్రమద్భుజంగమ స్ఫురద్దగద్గద్వినిర్గమత్కరాల బాల హవ్యవా. దివి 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 ధ్వని మృదంగ తుంగ మంగళ ధ్వని క్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
సర్వ సర్వ మంగళ కళా కదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభణ మధువ్రతం. వనాంతకం పురాంతకం భవాంతకం మహాంతకం గజాంతకాంతకాంతకం శమంతకాంతకం భజే.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కొండపేట.